Welcome to Gana Ruchulu. వంట రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు.
qubani
qubanikameeta మనం రిసెప్షన్లు, దావత్లల్లా, పెళ్ళిళ్ళలోనే చూస్తుంటాం కదా, ఇంట్లోనే 15 నిమిషాలల్లో చేసుకోవచ్చు ఫటాఫట్. ఇదే ఇరానీ హోటల్ బిర్యానీ తిన్నాక అడిగితే 80 నుంచి 100 రూపాయలు ఉంటుంది. 5-6 పీసులు ఇచ్చి ఎక్కువ షీర పోస్తాడు. ఇంట్లో అయితే మంచిగా కడుపు నిండా తినొచ్చు. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. ఇవి qubani sweets. నేను 200 గ్రామ్స్ ఎగ్జిబిషన్లో తీసుకున్నా. ఎగ్జిబిషన్లో వీడియో కూడా మీకు పోస్ట్ చేసాను. చాలా తక్కువ ధరలోనే ఇస్తారు. ఇట్లా లైట్ కలర్ ఉన్నాయి తీసుకోకండి, కొంచెం డార్క్ కలర్ ఉన్నాయి తీసుకోండి. ఎక్కడైనా దొరుకుతాయి షాప్స్. ఇవి డ్రై ఫ్రూట్స్ నానబెడేటప్పుడు నైట్ ఒకటి నానబెట్టి నెక్స్ట్ డే కూడా తినొచ్చు. 2-3 సార్లు కడిగి నైటే నీళ్ళు పోసి నానబెట్టి అవి మునిగేంత వరకే పోయండి, ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే చూడండి చిన్న లడ్డుల్లాగా రౌండ్గా ఉబ్బినాయి. ఇవి ఇట్లకేంచి ఇట్లా ప్రెస్ చేయంగానే అందులోకించి సీడ్ వస్తుంది. అవి మాత్రం తీసేసి సపరేట్ చేయాలి. మళ్ళీ అవి పగలగొట్టిన తర్వాత అందులో బాదం పలుకులు ఉంటాయి. ఇట్లా జస్ట్ ఇట్లా ఒత్తగానే వచ్చేస్తాయి అనమాట. ఇక అవన్నీ నేను సపరేట్ చేస్తున్నాను. ఏవైతే నీళ్లు నానబెట్టినామో అవే నీళ్ళతోని మనం ఇది ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా అన్నీ సపరేట్ చేసి మనము స్టవ్ మీద పెట్టేసి నీళ్ళు అదే పోసేసి సిమ్ముగా పెట్టుకోండి. కొద్దిగా మందంగా ఉన్న దాంట్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. నేనైతే కుక్కర్లో పెట్టేసిన. అవే నీళ్ళతో నేను ఉడికిస్తున్నా. ఒక 15-20 నిమిషాల్లో మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇట్లా మొత్తము పండు పండు కావాలంటే మీకు తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. ఇంకా రౌండ్ బాల్ లాగా అట్లాగే ఉన్నాయి, అవి కొద్దిగా స్మాష్గా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి దగ్గర పడి అవంతా కొంచెం చితికిపోయింది. ఇప్పుడు ఆ నీళ్లు కొద్దిగా ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా ఇనుకైపోయేటట్టుగా మనము స్టవ్ మీద సిమ్లో పెట్టి చేసుకోండి. ఏదైనా ఇది పొయ్యి మీద పెట్టేసి మనం పక్కన ఏ పనైనా చేసుకోవచ్చు. ఈ కాస్ట్లీ స్వీట్ని ఇంటిల్లి పాదికి 15 నిమిషాలు చేసి పెట్టొచ్చు. ఉడికిపోయింది, నీళ్ళన్నీ ఇంకిపోయి ఇది దగ్గర పడుతుంది. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా మీరు స్వీట్నెస్ ఎంత తింటారో అంత షుగర్ వేసుకోండి. మీరు స్టవ్ ఆఫ్ చేసినాక కూడా వేడి మీద వేసుకోవచ్చు, మాకు తక్కువలు ఎక్కువలు చూసుకోవచ్చు. ఇప్పుడు మంచి కలర్ వస్తుంది ఈ చక్కెర వల్ల. ఆ షుగర్ సిరప్ అనేది కొద్దిగా దగ్గరకు అయ్యేదాకా పెడదాము, లేకపోతే అంతా తింటుంటే ఇట్లా నీళ్ళు నీళ్ళుగా సిరపే కనపడుతూ ఉంటుంది. ఒక్క దెబ్బకే ఈ బాదం పప్పు లాంటిది పలుకు బయట పడుతుంది. ఈ స్వీట్ ఇంత ఫాస్ట్గా చేయొచ్చా, ఇన్ని రోజులు ఎందుకు చేయలేదని. ఇది కొంచెం ఇట్లా గుజ్జు గుజ్జుగా చేసేసుకోవచ్చు, లేకపోతే అట్లనే వేసుకోవచ్చు. నేను అవన్నీ తీసి పలుకులు వేసి ఒక చిన్న గిన్నె నిండా వచ్చినాయి నాకు 200 గ్రామ్స్ కుబానీకి. ఇవి కూడా మనం పారేయొద్దు, మంచిగా పైనుంచి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సిమ్లో పెట్టి దగ్గరికి చేసుకున్నాం కదా, ఆ థిక్నెస్ కనపడుతుంది కదా మీ నుంచి పలుకులు. నేను కొద్దిగా చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసిన, మనకు దావత్ స్టైల్ కావాలి, పిల్లలు కూడా కలర్ఫుల్ ఉంటే ఇష్టంగా తింటారు కాబట్టి. చూడండి ఎంత గట్టిగా అయిందో. ఒక బౌల్లోకి తీసి ఫ్రిడ్జ్లో 1 వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇది 1 వీక్ ఎక్కడ ఉంటుంది, 2 రోజుల్లో కథం ఖలాస్ అయిపోతుంది. అందరూ ఐస్ క్రీమ్ ఎంబడి తినొచ్చు, ఉత్తగా తినొచ్చు.
qubani లాగా రౌండ్గా పెద్ద పెద్ద పీసెస్ లాగా పెట్టుకొని తినొచ్చు, లేదు అంటే పప్పు కొంచెం స్మాష్ చేసుకోవచ్చు. ఇట్లా ఐస్ క్రీమ్ ఎంత కావాలనో వెనీలా ఐస్ క్రీమ్ వేసుకొని ప్లేన్ది దాంట్లోకి ఎంత qubani meetha వేసుకొని కొద్దిగా ఐస్ క్రీమ్ తింటే ఆహా, ఇప్పటికి కూడా నోరు ఊరుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. 15 నిమిషాల్లో ఇంటిల్లి పాదికి ఈ కాస్ట్లీ స్వీట్ని తెచ్చిపెట్టండి, బయట కొని అవసరం లేకుండా. ఎంత టేస్ట్ ఉంది. ఒక బుక్క మటనో చికెనో బిర్యానో తిన్నాక ఇది తింటే నా సామిరంగా ఇక వేరే లెవెల్ ఉంటుంది. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.